పిల్లలు ఊకే స్నాక్స్ కావాలని అడుగుతుంటారు కదండి, ఇలా అయితే చేసేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అవి ఏంటంటే గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. ఈ గోధుమ పిండితో బిస్కెట్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. పిల్లలు చాలా ఇష్టపడతారండి. మనం కూడా ఈవినింగ్ టీ టైంలో ఈ బిస్కెట్స్ అనేది ఎంజాయ్ చేయొచ్చు, సూపర్గా ఉంటాయి. తప్పకుండా వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అస్సలు లేట్ చేయకుండా గోధుమ పిండితోని టూ టైప్స్లో బిస్కెట్స్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్లేట్లోకి ఒక రెండు కప్పుల దాకా గోధుమ పిండి జల్లించుకొని తీసుకోవాలండి. ఇక్కడ కొలత అయితే నేను ఈ కప్పుతో చూపిస్తున్నా. ఆ కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు దాకా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ అయితే సూజీ అంటాం కదా, ఉప్మా రవ్వ తీసుకోవాలి ఒక హాఫ్ కప్పు. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, ఒక చిటికెడు ఉప్పు ఇవి వేసుకోవాలండి. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి నెయ్యి కావాలంటే నెయ్యి, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్నాక మొత్తం పిండి కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి షుగర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు దాకా షుగర్ వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు ఇలాచీలు ఫ్లేవర్ కోసం, పొడి లేక మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన షుగర్ పిండిలోకి వేసుకొని కలుపుకుందాం. ఇక్కడైతే నేను షుగర్ కరెక్ట్ సరిపోయిందండి. ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, కానీ కరెక్ట్ స్వీట్ అనేది సరిపోయింది. ఇలా షుగర్ మొత్తం కలిసేటట్టు పిండిలో కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. వాటర్ ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అనేది తడుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా అయితే చూసుకోండి. ఇలా పిండి మొత్తం తడుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలండి పిండి. అలా అయితే మంచిగా అవుతాయి బిస్కెట్స్. ఇలా పిండిని మూడు భాగాలుగా సపరేట్ చేసుకుంటున్నానండి నేనైతే. అలా మొత్తం చేసినా ఓకే, కానీ అంతగానం చేయనిక మనకు రాదు కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకొని మళ్ళీ దానిపైన మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని మరీ దొడ్డుగా కాకుండా నేను చిన్న చిన్న బిస్కెట్స్ అయితే చేస్తున్నా ఇక్కడ. ఇలా చేసుకున్నాక కొద్దిగా పొడి పిండి వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకుండా వేసుకొని సైడ్ నుంచి కట్ చేసుకోవాలి బిస్కెట్స్ లెక్క. ఇలా అయితే అన్ని బిస్కెట్స్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక మనం మళ్ళీ ఏమనొద్దు, బిస్కెట్ని అలానే వేసేసుకోవాలి ఆయిల్లో.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మొత్తం పిండి ఇలానే వేసుకోవాలండి. నేను ఇంకో టైప్లో కూడా చూపిస్తున్నా కదా కొద్దిగా పిండితోని, అది ఎలా చేయాలో చూద్దాం. ఇలా కొద్దిగా పొడి పిండి తీసుకొని ఇంకో ముద్ద ఉంది కదా పిండి, అది వేసేసుకొని ఇలా బెల్లం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చపాతీ లెక్క చేసేసుకోవాలి. మరి సన్నగా కాకుండా కొద్దిగా మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒక గ్లాస్ ఉంటుంది కదా, చాయ్ గ్లాస్తోని ఇట్లా బిస్కెట్స్ లెక్క కట్ చేసుకుంటే ఇది ఒక టైప్లో బిస్కెట్స్ అనేది రెడీ అవుతాయి. ఇలానే అన్నీ చేసేసుకొని ఆయిల్ వేడిగా అయ్యాక ఆయిల్లోకి ఇలా స్లోగా వేసేసుకోవాలి. ఆయిల్ ఫస్ట్ వేడిగా ఉండాలండి. వేడిగా అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బిస్కెట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అప్పుడే కలపొద్దండి. నేను ఇక్కడ స్పీడ్గా పెట్టేసిన కదా వీడియో, అప్పుడే కలపకుండా ఒక రెండు నిమిషాలు అయ్యాక ఇలా చెంచాతోని స్లోగా మలుపుకోవాలి. మలుపుకున్నాక ఇలా పైన మొత్తం బాల్స్ అనేది పోయే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే మంచి కలర్ మారాక బిస్కెట్స్ అనేది తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. ఇలానే అన్ని బిస్కెట్లు వేసేసుకుందాం. ఇంకోసారి వేసి చూపిస్తున్నా చూడండి. ఇలానే బిస్కెట్లన్నీ స్లోగా వేసేసుకొని ఇలా కలర్ మారాక తీసేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా వేసుకున్న బిస్కెట్లు కూడా ఒకసారి వేసి చూపిస్తా. ఇలానే బిస్కెట్స్ స్లోగా వేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అసలు వేయద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక టూ సెకండ్స్ అయ్యాక అన్నీ మలుపుకుందాం. ఇక్కడ ఈ బిస్కెట్స్ అయితే పూరీల లెక్క చిన్న చిన్న పూరీలు వంగినట్టు వంగినాయండి. టేస్ట్ విషయానికి వస్తే రెండు సేమే, ఎందుకంటే ఒకటే పిండితో మనం రెండు రకాలుగా చేసినాం కదా. నేను కొద్దిగా డిఫరెంట్గా పిల్లలకు ఉండాలని రెండు రకాలుగా చేసిన ట్రై చేసిన. టేస్ట్ అయితే రెండు బాగున్నాయి. అంతే అండి, సింపుల్గా గోధుమ పిండితో ఇలా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా నచ్చుతుంది. ఓకే అండి, చూశారు కదా ఎంతో టేస్టీ గోధుమ పిండితో బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఈ బిస్కెట్స్ మనం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.